3 సెంట్లలో ఒక మంచి అదిరిపోయే ప్లాట్ అయితే సేల్కి వచ్చేసింది. Hello all, welcome to AB Constructions అండి. అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి మనకు గుత్తి పెట్రోల్ బంక్ దగ్గరలో ఉన్న మిస్టర్ ఇడ్లీ పక్క లైన్లో శివారెడ్డి నగర్లో ఒక ప్లాట్ అయితే సేల్కి వచ్చేసింది. శివారెడ్డి నగర్ 82 సర్వే నెంబర్ అండి. ప్లాట్ సైజెస్ విషయానికి వస్తే సైజ్ వచ్చేసి వెడల్పు వచ్చేసి 25 అయితే ఉంటుంది అండ్ లోతు వచ్చేసి 53 అయితే ఉంటుంది. మొత్తం వచ్చేసి 3 సెంట్ల ప్లాట్ అండి. తూర్పు ఫేసింగ్ ప్లాటు. మనకు ముందర కూడా 30 అడుగుల రోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే రైట్ సైడ్ వెళ్తే మనకు ఇండస్ స్కూల్ లైన్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ వెళ్తే మనకు మిస్టర్ ఇడ్లీ పక్క లైన్లో నుంచి అయితే వెళ్ళొచ్చండి. మిస్టర్ ఇడ్లీ రోడ్డుకి 60 ఫీట్ రోడ్డుకి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ముందర కూడా 30 అడుగుల రోడ్డు కాబట్టి చాలా వెడల్పు అయితే ఉంటుంది. మొత్తం 3 సెంట్ల ప్లాట్ అండి. మనకు బోర్ వేయించుకుంటే కూడా వాటర్ కూడా చాలా బాగా వస్తాయి. మనకు చుట్టూ కూడా హౌసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్. ఈ ప్లాట్ని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్లాట్ ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ వచ్చేసి సెంటుకి 15 లక్షలు అయితే చెప్తున్నారు. బిట్ కాస్ట్ వచ్చేసి 45 లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి విజిట్ కోసం. అలాగే మీరు ఏదైనా ప్లాట్ సేల్ చేయాలనుకున్నా లేదా హౌసెస్ సేల్ చేయాలనుకున్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకో ఇంపార్టెంట్ విషయం అంటే ఇది ఒక తూర్పు ఫేసింగ్ ప్లాట్ చూడండి. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది. తూర్పు ఫేసింగ్ ప్లాట్ కాబట్టి సెంటుకు 15 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.